Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు నీ కోరికలు తీరాలని ఎంతగానో ఎన్నో రోజులుగా నన్ను ప్రార్థిస్తున్నావు. ఆ ప్రార్థనంతా నెరవేరి నీ కోరిక నీకు తీరే ఒక సమయం వచ్చేసింది. ఈ sai మాట మీద నమ్మకం ఉంచి జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? అనుకున్నంతనే అన్నీ అయిపోవు బిడ్డ, కోరినంతనే ఘన విజయాలు వచ్చి ఒడిలో వాలవు. అందుకోసం ఎంతగానో శ్రమించాలి, ఓపికగా కష్టనష్టాలను ఎదుర్కోవాలి. చిన్న మొక్క ఎన్నో ఏళ్లు పెరిగి మహావృక్షమై చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. సూర్యోదయాన్ని ఆస్వాదించాలంటే చీకటిని భరించాల్సిందే కదా. ఓర్పు వహిస్తేనే కదా అనుకున్నది సాధించగలుగుతారు. ముందుగా మనిషికి తనపై తన నమ్మకం ఉండాలి. ఇదే నువ్వు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు కృషి చేసి తర్వాత ఫలితాన్ని ఆశించాలి. నీ జీవితానికి నువ్వే శిల్పి. ఎన్నో బాధలు తట్టుకొని ధైర్యంగా నిలిస్తేనే అపురూపమైన విగ్రహాలు మర్చగలుగుతావు. రాముడు, కృష్ణుడు సైతం కష్టాలను ఓర్చుకొని అవతార పురుషులుగా ఖ్యాతి పొందారమ్మా. దేవుడి మెడలో హారంగా మారాలంటే గుప్పెట్లో గుచ్చి గుచ్చి సూదులతో బాధలతో పువ్వులు తట్టుకోవాలి కదా. ఆ బాధలు తట్టుకున్న తర్వాతనే ఎంతో అందమైన పూలమాల రెడీ అవుతుంది. ఏది సాధించాలన్నా సంకల్ప బలంతో బాధలు, అపజయాలను ఎదిరించక తప్పదు. కొన్ని వేల సార్లు వైఫల్యం వెక్కిరించినా వెనక్కి తగ్గకూడదు. అలా తగ్గకుండా ఉంటేనే విజయం వస్తుంది. కాబట్టే ఎందరో గొప్ప శాస్త్రజ్ఞులు అందరూ కూడా ఎన్నో విధాలుగా ప్రయత్నించి వాటిని ఫలితాన్ని సాధించారు. నువ్వు ఒక విషయాన్ని సాధించి ఈ జీవితానికి ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ దాగుంటుంది. నువ్వు నీ ఊపిరున్నంత వరకు పోరాడితేనే విజయ తీరాలకు చేరగలుగుతావు. నీ యొక్క ప్రతిభను గుర్తించి మెరుగు పెడితే తప్పకుండా మంచి ఎత్తైన శిఖరాలు తాకవచ్చు, అంటే గొప్ప స్థాయికి రావచ్చు అని అర్థం. సముద్రాన్ని దాటే ప్రతిభ తనలో ఉందని వారణవీరులు చెప్తే కానీ హనుమంతునికి తెలియదు. అలాగే తనలోని లోటుపాట్ల గురించి సరైన దిశ నిదర్శనం చేయగల గురు పురుషులు, స్నేహితులను మనిషి సంపాదించుకోవాలి. గురువు యొక్క ఆజ్ఞలు వింటేనే జీవితంలో పైకి వస్తారు. అలాంటి గురువైన నేను నీ సాయిని నీకు గురువుగా దొరికాను. అప్పుడు నీకు విజయం మార్గం అనేది సృష్టింపబడుతుంది అన్నట్టే కదా. ఈ sai గురువుగా దొరికినప్పుడు ఇక నీకు విజయం వచ్చినట్టే.
బతికి అసలైన అర్థం తెలిసి వస్తుంది. ఎప్పుడు మంచిగా కృషి చేసి నువ్వు అనుకున్నది సాధించినప్పుడు. జీవితానికి మించిన గ్రంథం లేదు తల్లి, అనుభవానికి మించిన పాఠం లేదు. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఒక దాంట్లో ఓడిపోయావు అంటే అది నువ్వు నీ అనుభవంలో పాఠంగా నేర్చుకో. తర్వాత గెలుపుకి ఎలా ముందుకు వెళ్ళాలి అని నేర్చుకో. ఒక్కసారి చేసిన తప్పు మళ్ళీ చేయకుండా జాగ్రత్త వహించాలి. ఇక భక్తి విషయంలో సాధన దీక్ష ప్రారంభించగానే దైవానికి చేరుకోవడం కావడం సాధ్యం కాదు. ముందుగా భగవంతుని పట్ల నిశ్చలమైన మనసుతో పూర్తి లగ్నం చేయాలి. మనసు భారాన్ని ఆయన చూసుకుంటాడన్న నమ్మకం అణువణువునా నిలుపుకోవాలి. అప్పుడు అవసర భయాలు, ఆందోళనలు తొలగి మనసు తేలికవుతుంది. అలా మనసు తేలిక పడినప్పుడే నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటావో అది సాధించగలుగుతావు. ఏకాగ్రత, నైపుణ్యం, ఆచరణ అవసరం. లక్ష్య సాధనలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొండలు లోయలు దాటి సుదీర్ఘ ప్రవహిస్తూ లక్షల ఎకరాలను సస్యశ్యామలం చేసే నది ఆదర్శంగా ఉంటుంది. దానితోటేనే అది ముందుకు సాగిపోతూ ఉంటుంది. బలహీనమైన ఆలోచనలు, నమ్మకాలను వదిలిపెట్టాలి. కాబట్టి నీ ఆలోచనలు బలంగా ఉండేందుకు ఎంతగానో నీలో నమ్మకాన్ని పెంచుకోవాలి. అప్పుడే నువ్వు గెలవగలుగుతావు. మరొక విషయం తల్లి, విజయానికి పొంగిపోకుండా, అపజయానికి కృంగిపోకుండా స్థితప్రజ్ఞతతో లక్ష్యాన్ని చేరుకోవాలే తప్ప ప్రతిదానికి నువ్వు పొంగిపోకూడదు. కొంత మెరుగైన స్థితికి చేరాక నా ఇల్లు, నా కుటుంబం అంటూ గిరికీసుకుని కూర్చోవటం సరికాదు. చేతనైనంతలో నలుగురికి సాయం చేసుకుంటూ అందరికీ ఆనందం పంచుతూ నువ్వు కూడా దాన్ని ఆచరణలో పెట్టాలి. అదే జీవితానికి పరమార్థమవుతుంది. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ చక్కగా అందరికీ ఉపయోగపడేలా చెయ్యి. ఎలాంటి కష్టము నీకు రాకుండా చూసుకోవటానికి ఈ sai ఉన్నాను. ఎలాంటి స్వార్థము లేని నీ మనసుకి ఎలాంటి కష్టము రాదు. తప్పకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగేలా ఈ sai నిన్ను ఆశీర్వదిస్తాను. ఇక మరొక విషయం, నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటే ఏదీ ఆగదు. కాబట్టి రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని కృంగిపోవద్దు. రాకపోకలన్నీ ఈ జీవితంలో సహజమే, ఏదీ శాశ్వతం కాదు. కాబట్టి వీలైనంత వరకు నువ్వు మంచి చేయటమే అది శాశ్వతంగా నీకు పుణ్యాన్ని చేకూర్చుతుంది. నువ్వు ఏదైనా ఒక విషయం గురించి నన్ను ప్రార్థించేటప్పుడు ఓర్పుతో సహనంగా ఉండటం ముందు గుర్తుంచుకో. అప్పుడే ఈ sai నిన్ను పరీక్షించకుండా నీ యొక్క అవసరాలన్నీ పూర్తి చేస్తాను. నువ్వు ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ వదలకు, ఎందుకు చింతపడవద్దు. ఎందుకంటే ఈ sai ఉండగా నీ జీవితం బాగా ఉంటుంది. ఈ sai స్థిరంగా నీ జీవితంలో ఉండాలంటే నమ్మకం మాత్రమే. నువ్వు ఎదుటి వారికి సాయం చేసే గుణంలో నీకు భగవంతుడు ఎప్పుడూ సాయం చేస్తూ ఉంటాడు. అందరికీ బంధువులు మనం చూడాలి, ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఉన్నత స్థాయిలో ఉంటాడు. కాబట్టి నలుగురికి సాయం చేస్తూ ఉండు, నీకు నేను సాయం చేస్తాను.
మంచిగా ఆలోచించు, అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంగా ఉండు, నీ జీవితం మెరుగుపడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.